అందరికీ నమస్కారం అండి. ఈ బీసీ కార్పొరేషన్ సంబంధించినటువంటి రుణాలు, లోన్ల మీద ఎవరైతే దాఖలు చేసుకున్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో 4వ తేదీ, ఈ నెల 4వ తేదీన అంబేద్కర్ భవన్లో ఉదయం 10 గంటల నుంచి బ్యాంక్కి సంబంధించినటువంటి సిబ్బందితో నిర్వహించడం జరుగుతుంది. ఇంటర్వ్యూకు వచ్చే లబ్ధిదారులందరూ కూడా సంబంధిత డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకొని తప్పనిసరిగా హాజరవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఈ వచ్చిన అప్లికేషన్స్ అన్నీ కూడా ఈ ఏదైతే బ్యాంకర్స్ మనం గవర్నమెంట్ ఇచ్చినటువంటి జిల్లా కలెక్టర్ గారు తెలియజేస్తున్నారో, ఆదేశించున్నారో, APG bank, Canara bank, Indian bank, Union Bank, Union Bank 1 and 2, ఈ బ్యాంక్స్ అన్నిటిని కూడా ద్వారా ఈ లోన్ ఇంటర్వ్యూ అనేది జరుగుతుంది. అందరూ తప్పనిసరిగా హాజరవ్వండి. వచ్చేటప్పుడు కన్సర్న్ మీకు సంబంధించినటువంటి ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకొని, దరఖాస్తు తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you very much.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.